NK24 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని లక్ష్మీ నగర్లో ఏర్పాటు చేసిన కిడ్జీ ఎలిమెంటరీ పాఠశాల యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యాశాఖ ఇన్ఛార్జికి వినతిపత్రం అందించారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని లక్ష్మీనగర్లో ఎలాంటి అనుమతులు లేకుండా కిడ్స్ ఎలిమెంటరీ పాఠశాల పేరుతో బహిరంగంగా ప్రచారం చేసుకుంటున్నారని ఆరోపించారు. సోమవారం జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. పీడీఎస్యు, యూఎస్ఎఫ్ఐ, ఏఐఎస్బి నాయకులు డి శ్రీకాంత్, మిట్టపల్లి తిరుపతి, కనుకుంట్ల సన్నీగౌడ్ మాట్లాడుతూ ఎలాంటి అనుమతులు లేనప్పటికీ బహిరంగంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకుని విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తున్నారని, వెంటనే ఫ్లెక్సీలు తొలగించేలా ఆదేశాలు జారీ చేసి పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ పాఠశాలకి అనుమతులు ఇవ్వొద్దని విద్యార్థి సంఘాలుగా సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పాఠశాల ఎదుట ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. యాజమాన్యమే పూర్తి బాధ్యత తీసుకొని ఫ్లెక్సీలు తొలగించాలని, లేదంటే విద్యార్థి సంఘాలుగా ఫ్లెక్సీలు తొలగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు నాయకులు కార్తిక్, ఏఐఎస్బి సుమన్ పాల్గొన్నారు.
జిల్లా కేంద్రంలోని లక్ష్మీనగర్ ప్రాంతంలో కిడ్స్ ఎలిమెంటరీ పాఠశాల పేరుతో ఎలాంటి అనుమతులు లేకున్నప్పటికీ ఆ సంస్థ ఏదైతే యాజమాన్యం ఉందో బహిరంగంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకొని విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులకు మాయమాటలు చెప్పి అడ్మిషన్ చేసే ప్రక్రియ చేస్తూ ఉన్నది. ఇది పూర్తిగా ప్రభుత్వానికి వ్యతిరేకం, ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకము. అదేవిధంగా ఖచ్చితంగా కూడా ఇది క్రిమినల్ కేసు కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఆ యొక్క పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఏఐఎస్బి, పీడీఎస్, యూఎస్ఎఫ్ విద్యార్థి సంఘాలుగా జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని ఇన్ఛార్జ్ డీఈఓ లలిత గారికి ఈరోజు మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేడం గారు కూడా మాకు 2 రోజులు చాలా స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఆ పాఠశాల కూడా ఎట్లాంటి అనుమతులు లేవు, ఈవెందో ఓపీ కూడా ఓపెనింగ్ పర్మిషన్ లేదని చెప్పి చాలా నిరంకుశంగా చెప్పడం జరిగింది. ఏదైతే పాఠశాల యాజమాన్యం ఏదైతే ఉన్నారో దయచేసి మేము వామపక్ష విద్యార్థి సంఘాల విద్యార్థుల సంక్షేమం కోసం, విద్యార్థుల తల్లిదండ్రుల ఆర్థిక లాభం కోసం మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి మీరు ఏదైతే నిబంధనల విరుద్ధంగా చట్టాన్ని మీ చేతిలో తీసుకొని, చట్టాన్ని మీ చుట్టం అనుకొని చెప్పేసి మీ చేతిలో తీసుకొని ఏదైతే మీరు అనుమతులు లేకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తారో ఆ ఫ్లెక్సీలు తీయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ కనుక మీరు స్పందించకుంటే వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఖచ్చితంగా మేమే ఈ ఫ్లెక్సీలు తీసి మడత పెట్టి మీ దగ్గరనే పెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గౌరవపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు దీనికి సంబంధించి కూడా ఏ విధంగా మరి ఫైర్ సంబంధించినటువంటి ఎన్ఓసి ఇచ్చారని చెప్పేసి కూడా మా దృష్టికి వచ్చింది. ఒకవేళ ఫైర్ ఎన్ఓసి వస్తే అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్కు చుట్టూ తిరగడానికి కూడా అవకాశం లేదు. మరి ఫైర్ ఎన్ఓసి ఏ విధంగా ఇచ్చారని చెప్పేసి కూడా, ఒకవేళ ఇచ్చేది ఉంటే ఏ విధంగా ఇస్తారని చెప్పేసి, లేదా ఇచ్చినప్పటికీ కూడా ఏ విధంగా ఇచ్చారని చెప్పేసి కూడా మేము వామపక్ష విద్యార్థి సంఘాలు ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు కలెక్టరేట్ ముంగట కూర్చొని మాట్లాడుతున్నాం. రేపటి రోజున గనక ఆ స్కూల్ కనుక పర్మిషన్ వస్తే మీ ఆఫీసులో ముంగట కూర్చొని మాట్లాడతామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.